సూత్ర పిక్ ఇండియా అనే programme Ministry of Science and Technology వాళ్ళు ఈ మధ్య ప్రకటించారు. అసలు ఈ సూత్ర పిక్ ఏంటి? ముందుగా మనం స్వదేశంగా ఉన్న ఆవుల పైన రీసెర్చ్, ఈ రీసెర్చ్ సంబంధించి చాలా కాంట్రవర్సీ వస్తుందన్నమాట ఈ మధ్య. అసలు ఈ సూత్ర పిక్ అనేది PRELIMS లో క్వశ్చన్ రావచ్చు. ఈ మధ్య వార్తల్లో ఉన్న సూత్ర పిక్ SUTRA PIC ఏంటి అని. Sutra scientific utilization through research augmentation, అదే సూత్ర. పిక్ అంటే prime products from indigenous cows. Sutra pick అనేది స్వదేశీ ఆవులపైన మనం ఈ మధ్య చేయాలనుకున్న రీసెర్చ్ అనమాట. ఇంకా స్టార్ట్ అవ్వలేదు ఒక రీసెర్చ్. ఇది 2019-2020 బడ్జెట్లో అనౌన్స్ చేశారు. ఇండియాలో జెనెటిక్ కౌస్ని వాటి వెరైటీస్ క్వాలిటీ పెంచడం, అంటే స్వదేశంగా మనకి ఉన్న ఆవుల యొక్క ఈ ఎవరెవరు కొలాబరేట్ చేస్తున్నారు అంటే ఐయు నాణ్యత పెంచడం, ICMR, CSIR, department of biotechnology, ministry of AYUSH, వీళ్ళతో పాటు department of seed. Ministry of science and టెక్నాలజీలో ఒక డిపార్ట్మెంట్ ఉంది, దాని పేరు department of seed, SEED, science for equity empowerment and development. SEED అంటే science for equity empowerment and development. ఇది ministry of science and technology దగ్గర ఉంటుందన్నమాట ఈ డిపార్ట్మెంట్. ఈ డిపార్ట్మెంట్ ఆఫ్ సీడ్ కింద సూత్ర పిక్ అనే ప్రోగ్రామ్ వస్తుంది. సూత్ర పిక్ ఎందుకు అర్థమైంది కదా, మన యొక్క స్వదేశీ ఆవులు ఒక జెనెటిక్ నాణ్యతని పెంచడం కోసం. ఇక్కడ థీమ్స్ కొన్ని ఉన్నాయన్నమాట. ఈ కౌస్, ఇండిజినస్ కౌస్ వల్ల మనకి ఆరోగ్య, మెడిసిన్, హెల్త్ యొక్క ప్రయోజనాలు పెంపొందించడం, దాంతోపాటు అగ్రికల్చరల్ అప్లికేషన్స్ అంటే వ్యవసాయంలో ఇండిజినస్ కౌస్తో మనం ఏ విధంగా వ్యవసాయానికి అభివృద్ధి పెంచవచ్చు, దాని తర్వాత యూనిక్నెస్ ఆఫ్ ఇండిజినస్ కౌస్, మన యొక్క స్వదేశీ ఆవుల యొక్క విశిష్టత ఏంటి, అండ్ మన ఆహారంలో, మన పౌష్టికాహారంలో స్వదేశీ ఆవులు ఎంత ఉపయోగపడతాయి, అంతకు మించి కౌ బేస్డ్ యూటిలిటీస్ అంటే ఆవుకు సంబంధించిన అనేక రకమైన ఉపయోగాలకు సంబంధించి ఇవన్నీ కూడా సూత్రా కౌ రీసెర్చ్లోకి వస్తాయి అన్నమాట. దీనివల్ల సైన్స్ అండ్ టెక్నాలజీ డెవలప్మెంట్ పెరగటమే కాకుండా రకరకాల యూనివర్సిటీస్, ల్యాబ్స్లో కూడా వీటి మీద రీసెర్చ్ జరగడానికి అవకాశం ఉంది. అండ్ చాలామంది ఈ మధ్య వెటనరీ సైన్సెస్ని పక్క పెట్టేస్తున్నారు కాబట్టి వెటనరీ సైన్సెస్ డెవలప్మెంట్ కూడా ఇది అవకాశం కల్పిస్తుంది.